Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఏ లో గల శ్రీ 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 ఎల్లమ్మ పోచమ్మ మరియు నాగదేవత ఆలయంలో బోనాల పండగ సందర్భంగా అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బిజెపి జిల్లా కన్వీనర్ ఎస్ మల్లారెడ్డి, బిజెపి నాయకులు గాజులరామారం division corporator Ravula Seshagiri Rao, division B J P అధ్యక్షులు సాయినాథ్ నేత, చింతల్ డివిజన్ ప్రెసిడెంట్ పత్తి సతీష్, నూట ఇరవై ఐదు డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు డి విజయరామిరెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సొంటి రెడ్డి పున్నారెడ్డి, ఉషోదయ కాలనీ రాపోలు మల్లారెడ్డి, ఆలయ chairman Nemuri Satish Goud, vice chairman Nemuri Ramesh Goud, Singaram Mallesh, ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, గౌరవ సలహాదారులు Brahmachari Eswaraiah, Balaiah, Gunti Sujatha, Laxman Goud, president Mallareddy, general secretary Nemuri Srinivas Goud, vice president B Venkataramanaiah, Arras Mahesh Kumar, Mariyala Mahesh, Kola Srinivas Goud, Banda Siddulu, Naveen Kumar, Santosh Siddham, Baburao, Dhara Rajesh Khanna పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ధన్యవాదాలు తెలియజేశారు.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఏ గండ్ల తల్లమ్మ ఏడేడు లోకాలే. ఏలినవమ్మ.